Sir, doctor doctor doctor
ఓకేనా?
Okay sir.
వస్తుందా శాంతి?
Okay sir.
రోగానికి ఉందా?
వెనక్కి వచ్చేయండి అన్న ఆడ.
గవర్నమెంట్ డాక్టర్ ఎయిటీ థౌసండ్ ఉందా? ఎయిటీ కావాలి.
ఏ మిషన్ మిషన్ కాడికి పోతుంది.
టైమింగ్స్ ఏంటి?
మీరు ఎందుకన్నా కొద్దిగా అటు లోపల కన్నా ఉండు.
అప్పుడు రోగాలంటే ఎండముఖం చూడని వాళ్ళకి, శ్రమ అంటే ఏందో తెలియని వాళ్ళకు, బాగున్న వాళ్ళకే రోగాలు వస్తాయనే ఫీలింగ్ ఉండే. మేము ఎండలో కష్టపడే వాళ్ళం, రోజు పనిచేసే వాళ్ళం, మాకేం రోగాలు రావనేటువంటి ఫీలింగ్ ఉండే. కానీ అలా ఉల్టా అయిపోయింది. డే టు డే దేశవ్యాప్తంగా క్యాన్సర్తో చనిపోయేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైవల్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, లేదా విసరల్ ఆర్గన్ క్యాన్సర్స్ కావచ్చు, చాలామంది చనిపోతున్నారు. ఎర్లీ డిటెక్షన్, క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు. నువ్వు ఎంత ఉన్నవాడైనా ఎంత లేనివాడైనా ఇరవై నుంచి యాభై లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనిషి చచ్చిపోవడం తప్ప బతికే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది. కాబట్టి ఇవాళ మహిళలు ఈ ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మహిళలు కుటుంబాలని ఎక్కువ పోషించగలిగేటోళ్ళు, కేర్ తీసుకునే వాళ్ళు మహిళలే. కాబట్టి మహిళలలో వచ్చేటువంటి ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాలు అనాథలుగా మారిపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇలా ఆ క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయాలనేటువంటి దాంతో ఐఓసి వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ కింద అల్వాల్ సెంటర్లో ఒకటి, కుషాయిగూడలో ఒకటి ఇలా స్క్రీనింగ్ మిషన్లు కొనియడం జరిగింది. ఒక్కొక్క machine twenty four twenty five lakhs వరకు చేసినాం. ఇది నైంటీ ఎయిట్ పర్సెంట్ అక్యురసీ తోటి ఇది కొనసాగుతుంది. ఈ ప్రాంత ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ తప్పకుండా మీకు నొప్పి ఉన్నా లేకపోయినా క్యాన్సర్ బయటపడేంత వరకు తెలియదు కాబట్టి మాకు మంచిగానే ఉన్నాం కదా అని కాకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ స్క్రీనింగ్ చేసుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మల్కాజిగిరి జిల్లాలో మల్కాజిగిరి జిల్లాలో రాజకీయాలు ఉంటాయి, నాయకులు ఉంటారు, ఇష్యూ కాదు. కానీ వైద్యపరమైన ఖర్చు విషయంలో పేదలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి ఈ హాస్పిటల్ పిహెచ్సీలు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదా చిన్న చిన్న సబ్ సెంటర్లు కావచ్చు, బస్తీ దవాఖాన్లు కావచ్చు, వీటిలో ఏమేం అవసరం ఉందో ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిఎంహెచ్ఓ గారు చెప్పినాం. తప్పకుండా వైద్యపరంగా ప్రజల మీద భారం పడకుండా ఉండే పద్ధతుల్లో మేము ట్రీట్మెంట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.